KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో పనికి ఆహార పథకం ప్రారంభించిన రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు. ఈ కార్యక్రమంలో దొడ్డి శ్రీను, ఎంపీటీసీ సభ్యులు మొగిలి గంగాధర్, జనసేన పార్టీ నాయకులు మండపాక పెద్దకాపు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున సరే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి యొక్క ఆదేశాల మేరకు మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి కుటుంబానికి కూడా తప్పనిసరిగా వంద రోజులు పనిదినాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ రామవరం గ్రామంలో నూతన ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత ఈ రోజున మరి ఇక్కడ పని దినాలు ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు మరి వాళ్ళ వీళ్ళు మాట్లాడుతుంటే వింటూ ఉన్నాం, ముగ్గురు ఉన్న వాళ్ళకి మూడు వారాలు చెప్తున్నారు, ఇద్దరు ఉన్న వాళ్ళకి కూడా మూడు వారాలు చెప్తున్నారు, మా పని దినాలు కోల్పోతున్నాము అని చెప్పేసి. గత ప్రభుత్వంలో మీరు ఏ విధంగా పనిచేశారో మాకు తెలియదు, కానీ నూతన ప్రభుత్వంలో నూతన నాయకత్వంలో మాకు గతంలో రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మేము ఏ విధంగా అయితే ప్రజలందరికీ కూడా పనులు చెప్పామో అదే విధంగా ప్రతి కుటుంబానికి కూడా వంద రోజుల పని తప్పనిసరిగా చెప్పి తీరుతాము అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అదే కాదు మరి అదే కాదు గతంలో మీ దినసరి కూలి ఎంత పడేదో ఒక్కసారి చూసుకోండి. రాబోయే రోజుల్లో దానికన్నా కనీసం యాభై నుంచి అరవై రూపాయలు ఎక్కువ పడే విధంగా మీరు పని చేసిన పనిని బట్టి మీకు డబ్బులు పడే విధంగా ఇక్కడ ప్రభుత్వ అధికారులతో పని చేయిస్తాము అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏ ఒక్కరి దగ్గర కూడా ఈ పని ఆహార పథకం ద్వారా ఒక్క రూపాయి సంపాదించాలి అనే ఆలోచనతోటి ఏ ఒక్క రాజకీయ నాయకుడు వెంటనే వాళ్ళని పార్టీ నుంచి పంపించేయడం జరుగుతుంది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది సోదరులారా. ఎందుకంటే మీరందరూ కూడా మీ రక్తాన్ని స్వేదంగా మరిగించి ప్రతి నిమిషాన్ని కూడా కష్టపడి ఆ కష్టాన్ని మీరు రూపాయలుగా మార్చుకోవడం జరుగుతుంది. అలాంటి మీ ఒక్క రూపాయలు తింటే మీ ఎంగిలి ముద్దలు ఆ నాయకులు తిన్నట్టే అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, పనికి ఆహార పథకంలో ఏ రాజకీయ నాయకుడు జోక్యం ఉండదు, ఎటువంటి రాజకీయ ప్రలోభాలు ఉండవు. ప్రతి రామవరం గ్రామంలో ఉన్న పుట్టినట్టు ప్రతి ఒక్కరూ, జాబు కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వంద రోజులు పని దినాలు వచ్చే విధంగా మీ అందరి కోసం పని చేయడానికి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏ ఒక్కరికైనా సరే ఇబ్బంది ఉంటే తెలియజేయండి, పనికి రాలేని పక్షంలో ఉంటే తెలియజేయండి, వాళ్ళకి వెంటనే మరొక వారంలోని వాళ్ళకి పని దినాలు కల్పించే విధంగా ఏర్పాట్లు చేస్తాము అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ సరదాగా రండి, సుఖంగా పనిచేయండి, సరదాగా మీరు ఇళ్లకు వెళ్ళండి. ఎటువంటి గొడవలకు తారతమ్యాలకు మీరెవ్వరూ కూడా పాత్ర పోషించొద్దు. మీరందరూ కూడా ఒకే కులానికి ఒకే కుటుంబాలకి సంబంధించిన వ్యక్తులుగా మీరు ఉండాలి. ఇందులో ఎటువంటి రాజకీయ పాత్రలు ప్రమేయాలు ఉండవు. దయించి మీరందరూ కూడా ఒకే కుటుంబంగా పని చేసుకుని వెళ్ళాలి అని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ శుభముహూర్తాన్ని మనందరం కూడా పని ప్రారంభించడం జరిగింది. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోటి ఎవ్వరికి ఎటువంటి ఇబ్బందులు, చిన్నపాటి గోరు మీద గాయం కూడా కాకుండా మీరందరూ కూడా ఈ సంవత్సర పనులు పూర్తి చేసుకోవాలి అని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మీ తరపున కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.